హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel, me Andhra ammai ALEKHYA. ఈరోజు వచ్చేసి మీకు ఇంకొక మంచి రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. రెసిపీ వచ్చేసి కమ్మనైన chintachiguru pappu. దీనికోసం నేను చింత చిగురు మంచి లేతగా ఉన్నది తీసుకున్నాను. చింత చిగురిని కాడలన్నీ తీసేసి చక్కగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు గ్లాసులు కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని చక్కగా వాష్ చేసేసుకుని కొంచెం వాటర్ పోసి నానబెట్టేసుకుంటాను కాసేపు. నెక్స్ట్ దీనికోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకుని చక్కగా చాప్ చేసేసుకుని పెట్టుకున్నాను. నానబెట్టుకున్న కందిపప్పులోకి ఈ కట్ చేసుకున్నవన్నీ యాడ్ చేసేసుకుంటాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అన్నీ యాడ్ చేసేసుకుని ఇందులోకి కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. తర్వాత రెండు చిన్న గ్లాసులు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ తెచ్చుకుంటానండి. మూడు విజిల్స్ వస్తే పప్పు చక్కగా ఉడుకుతుందన్నమాట. కందిపప్పును ఒక పావు గంట అన్నా నానబెట్టుకుంటే మెదుపుకునే పని లేకుండా చక్కగా ఉడికిపోతుందన్నమాట. మూడు విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాసేపు పక్కన పెట్టుకుంటే ఆవిరంతా పోతుంది. ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి పప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో. మనం మెదుపుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. కరెక్ట్గా నానబెట్టుకుని సరిపోను విజిల్స్ తెప్పించుకుంటే పప్పు ఆటోమేటిక్గా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిలోకి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురుని మొత్తం ఈ పప్పులోకి యాడ్ చేసేసుకుందాము. చింత చిగురుని నీట్గా కాడలు లేకుండా తీసేసుకుని యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. లేత చింత చిగురు తీసుకోండి, ఇంకా బాగుంటుంది. కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకుని మొత్తం ఒకసారి కలిపేసేసుకోండి. చక్కగా మొత్తం చింత చిగురు అంతా పప్పులో కలిసేలా కలుపుకుని నెక్స్ట్ దీన్ని పొయ్యి మీద పెట్టేసేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే చింత చిగురు అంతా చక్కగా మగ్గిపోతుంది అనమాట. లేత చింత చిగురు కదండి, మగ్గటానికి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా త్వరగానే మగ్గిపోతుంది. ఈ చింత చిగురు వచ్చేసి నేను కొనుక్కోలేదండి, నాకు మా అత్తగారు పంపిస్తారు. వాళ్ళకి చెట్లు ఉన్నాయి, మా అత్తగారు వాళ్ళు చాలా చెట్లు పెంచుతారు. చింత చిగురు చెట్టు కూడా ఉందన్నమాట. ప్రతిసారి నాకు ఆవిడే చింత చిగురు పంపిస్తూ ఉంటారు. చింత చిగురు ఉన్నప్పుడల్లా ఏదో ఒక వెరైటీ చేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు వచ్చేసి ఈ చక్కని కమ్మనైన చింత చిగురు పప్పుని మీకు చూపించాలనుకున్నాను. చూసారా, చక్కగా ఉడికిపోయింది. మనం పప్పు గుత్తితో మెదుపుకునే పని కూడా లేకుండా మొత్తం పప్పు మెత్తగా ఉడికిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి దీన్నంతా డిష్ అవుట్ చేసేసుకుంటానండి. ఈ పప్పును మొత్తం ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకుని దీనికి మంచి తాలింపు పెట్టుకుంటే మన చింత చిగురు పప్పు రెడీ అయిపోతుంది అనమాట. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ నా వీడియోకి ఒక లైక్ చేయొచ్చు కదండి. నెక్స్ట్ తాలింపుకి వచ్చేసి రెండు చిన్న వెల్లుల్లి తీసుకుని దంచేసుకుని పక్కన పెట్టేసుకుంటాను.
ఇప్పుడు పోపు కోసం ఒక చిన్న బాండీ పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులన్నీ వేసేసుకుంటానండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు, ఎండుమిర్చి వేసేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకుంటాను. ఇవి మొత్తం సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలండి. పోపు మాడిపోకూడదు. వెల్లుల్లి వేగుతూ మంచి వాసన వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని చక్కగా వేయించేసుకుంటాను. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఈ పోపులోకి ఇంగువ వేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది, అరుగుదలకు కూడా మంచిదన్నమాట. ఈ తాలింపునంతా చక్కగా వేయించేసుకుని నెక్స్ట్ ఈ తాలింపును మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పప్పులోకి వేసేసుకుందాము. ఒకసారి మొత్తం కలిపేసుకుంటే పప్పు రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే chintachiguru pappu రెడీ అయిపోయింది. మనకి పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ పక్కనే అప్పడాలు ఉంటే తినటానికి చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు ఆ వడియాలు కూడా వేయించేసుకుందాము. దానికోసం స్టవ్ మీద ఒక చిన్న బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసేసుకున్నాను. ఇందులోకి వడియాలు వేసి వేయించేసుకుంటాను. ఈ వడియాలు వచ్చేసి సగ్గుబియ్యం వడియాలండి. ఇవి కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మొన్న సమ్మర్లో పెట్టుకున్న వడియాలన్నమాట ఇవన్నీ. చూసారా ఎంత బాగా వస్తున్నాయో, నూనెలో వేయంగానే పువ్వుల్లాగా విచ్చుకుంటున్నాయి కదా. పప్పు ఉంటే ఖచ్చితంగా పక్కన సైడ్ డిష్లో ఈ వడియాలు కానీ అప్పడాలు కానీ చల్లమిరపకాయలు కానీ ఏదో ఒకటి ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఈ వడియాలన్నీ కూడా వేయించేసుకుని ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకుంటాను రెడీగా. వడియాలు కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకేముంటుంది, వేడి వేడి అన్నంలో ఈ chintachiguru pappu వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని అందులోకి కొత్తగా పట్టిన ఆవకాయ పచ్చడి వేసుకుని సైడ్లోకి మనం వేసుకున్న వడియాలు పెట్టుకుని లాగించేయడమే. ఇదేనండి ఇవాళ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.